రాష్ట్ర బార్ అసోసియేషన్ ఆదేశానుసారం బోధన పట్టణంలోని కోర్టు బార్ అసోసియేషన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుకట్పల్లి కోర్టు న్యాయవాది సంతోష్పై పోలీసుల తీరును ఖండిస్తున్నామన్నారు న్యాయవాది సంతోష్ పట్ల దుర్మార్గంగా వ్యవహరించిన పోలీస్ అధికారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు నేడు బోధన్ కోర్టు న్యాయవాద సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి హైదరాబాద్లోని అడ్వకేట్ సంతోష్ పై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఏకీక్రీవంగా తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా దాని నిరసనగా నేడు బోదన్ కోర్టు అదేవిధంగా జిల్లా కోర్టుల్లో కూడా న్యాయవాదులు ఒక రస్తూ దీనికి నిరసనగా కోర్టు వర్గం బహిష్కరించడం జరిగింది కాబట్టి సామాన్య ప్రజానికానికి అందరూ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే ఇందు ద్వారా తీవ్ర కాలంలో న్యాయవాదులపై అనేక మంది పోలీసు వ్యవస్థ కానీ ప్రైవేట్ ప్రయోజనంతులు కానీ లేక గుండాలు రౌడీలు కూడా అరాచకం చలాయిస్తూ ఈ విధంగా చేస్తున్నట్టు సందర్భంలో న్యాయవాదులు రక్షణ లేకుండా పోయింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి డిమాండ్ న్యాయవాదుల బాధ్యత తేవాలని చెప్పి కేంద్ర రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మరి ఒక ముఖ్య విషయం ఏంటంటే న్యాయవాదులకు సంబంధించిన విషయాల్లో ప్రజా ప్రజాప్రతినిధులు కూడా ఎలాంటి చర్చలు లేకుండా ఇటీవల క్రిమినల్ చట్టాలు గాని ఐపీసీ సిఆర్పీసీ ఎవిడెన్స్ యాక్టును కూడా పార్లమెంట్ లో సవరణ చేసి చట్టం తీసుకొచ్చినప్పుడు కేవలం ప్రజాప్రతినిధులు పర్సెంట్ మాత్రమే హాజరై మిగతా వాళ్ళు తప్పుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది ప్రజానీకం మొత్తం మీద వృద్ధం అనేది అనాగరిక్యాన్నిగా మేము భావిస్తున్నాం అదేవిధంగా ఏదైనా న్యాయవాదులకు సంబంధించినటువంటి విషయాలు ముందుకు వచ్చినప్పుడు విస్తృత చర్చల ద్వారా చేపట్టాలని చెప్పి న్యాయవాదులకి అన్యాయం జరిగే ఏ కార్యక్రమం కూడా మేము సహించమని చెప్పి ఈ యొక్క కేంద్ర రాష్ట ప్రభుత్వాలు తెలియజేస్తున్నాము ఈ విషయంలో సంతోష్ దౌర్జన్యం చేసినటువంటి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కానీ పోలీసులు గానీ ఇతర ఏజెంట్లు గానీ వారి మీద తక్షణం చర్య తీసుకోవాలి వాళ్ళని సస్పెండ్ చేయాలి ఆ కుటుంబానికి న్యాయవాద కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మేమంతా ముక్త ఘటనతో కోరుతున్నాం జరిగిన ఘటన ఏంటంటే కూగట్పల్లి కోర్టు సంబంధించిన న్యాయవాది సుతోష్ పై ఒక ఇష్యూలో అనవసరంగా ఆయనపై దాడి చేసి తీసుకెళ్లి కొట్టడం జరిగింది అది ఇలా రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతూనే ఉంది ఒక డిక్కర్ బెల్ట్ షాప్ సంబంధించిన విషయంలో ఇలా కూడా సంబంధం ఉందని చెప్పేసి తీసుకెళ్లి ఆయన మీద లాక్కెళ్లడము ఇది న్యాయవాదిని తెలుసుగా చేయడము తప్పు కాబట్టి న్యాయవాదుల మీద అది ఇచ్చడనే కాదు ఉన్న జనగాంలో జరిగింది ఉత్తగూడెంలో జరిగింది లేదా కాబర్డీలో జరిగింది లేదా అనేక చోట్ల న్యాయవాదులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి ఇటు పోలీసులు కానివ్వండి లేదా ప్రైవేట్ వ్యక్తులు కానివ్వండి ఏదో రకంగా న్యాయవాదులపై దాడులు చేస్తా ఉన్నారు ఇది చట్ట విరుద్ధము న్యాయవాదులపై దాడు జరిగినప్పుడు పోలీసులు కూడా ఆ ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు చేయడము లేదా పోలీసులే డైరెక్ట్ గా దాడులు చేయడము కొట్టడము ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి మన జనగాల్లో చూసి ఆ వీడియోస్ ఎంత వైరల్ అయినాయో ఒక న్యాయవాది భార్యభర్తలు కోర్టు పోలీస్ స్టేషన్ వెళ్తే వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించి కొట్టడం కూడా జరిగింది అంటే ఇలా పోలీసులే రక్షించ చట్టాన్ని రక్షించాల్సింది పోయి న్యాయవాదులు ఏదైతే చట్టాని కోసం పనిచేస్తూ ఉన్నారో ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ క్లైంట్ కోసం పనిచేస్తున్నారు వాళ్ళ మీదనే పోలీసులు అమానుష్యంగా దాడులు చేసి కొట్టడం అనేది ఇది అన్యాయం కాబట్టి ఏ పోలీసులు అయితే అలా దాడులు చేస్తారో న్యాయవాదుల మీద వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి ఇది అడ్వకేట్స్ ప్రత్యేకించి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ అని కావాలని చెప్పేసి అడ్వకేట్స్ న్యాయవాదులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అడుగుతూ ఉన్నారు కానీ ఇవాళ పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులు కానీ లేకుంటే అసెంబ్లీ సభ్యులు కానీ ఎక్కడ కూడా దీని గురించి మాట ఎత్తడం లేదు కి రక్షణ కోసము ఒక చట్టం అవసరం ఉంది ఆ చట్టం కోసం న్యాయవాదులు గత అనేక సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా అది పండించడం లేదు కాబట్టి ఇలాంటి దాడులు ఖండించ ఖండిస్తూ ఈ దాడులని కేవలం ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారానే దీన్ని కాపాడుకోగలము కాబట్టి న్యాయ వ్యవస్థని కాపాడుకోవాల్సిన అవసరము ఉంది ఈ న్యాయవాదులను కాపాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎవరైతే చట్ట చట్టంలో పనిచేస్తూ పోలీసులు వాళ్ళు ఏదైతే దాడులు చేస్తున్నారో అది పూర్తిగా ఈ సందర్భంగా న్యాయవాదులు న్యాయవాదులందరూ కూడా విధులను బహిష్కరిస్తూ తన పూర్తి నిరసనలు తెలియపరుస్తున్నారు అట్లాగే నిజామాబాద్ స్టేట్ వ్యాపితంగా కూడా న్యాయవాదులు నిరసన తెలుపుతున్నారు వాళ్ళ విధులని బహిష్కరిస్తున్నారు మా ఆల్ ఇండియా లాయర్స్ ఇండియన్ కూడా దీన్ని పూర్తి మద్దతు తెలియపరుస్తుంది కాబట్టి దీన్ని ప్రజలు కూడా గమనించి పూర్తి నిరసన తెలుపుతూ మాతో రావాలని చెప్పేసి ఈ దాడిని పూర్తిగా ఖండించాలని చెప్పేసి కోరుతుంది अगस्त 2024 को संतोष नामी एडवोकेट के ऊपर पुलिस वाले इलीगल केसेस बना के उनको मारने की वजह से उसको अपोज करने के लिए आ, स्टेट फेडरेशन कॉल के मुताबिक आज बोधर बार एसोसिएशन से तमाम वकीलात ने अपने तरफ से पूरा ये मीटिंग कंडक्ट करके रिजोल्यूशन पास करेंगे जब तक वो जो पुलिस वाले गोराबंडा सी और एसआई जो संतोष एडवोकेट को जो मारे हैं उनको सस्पेंड करना उनके खिलाफ केसेस करके उनके खिलाफ एक्शन लेना और एडवोकेट प्रोटेस्टेशन एक्ट लाना बोल के हम पूरे बोर्डन बार एस्टेशन एडवोकेट्स का डिमांड है और आज पूरे तेलंगाना व्हाइट पूरा तेलंगाना एडवोकेट्स फेडरेशन की तरफ से कॉल दिया गया उसके मुताबिक आज बोधन बार एस्टेशन ने अपना काम ये करके बाईकाट करे हैं वर्क इसके लिए प्रोटेस्ट के लिए आज ये मीटिंग लगाए थे तो हमारी ये है जो इलीगल पुलिस वाले जो डिमांड ये कर रहे हैं एडवोकेट्स के खिलाफ एडवोकेट्स एक आम आवाम को सपोर्ट करने के लिए उनके हक के लिए लड़ने के लिए उनके सेफ नहीं है तो पूरे इंडिया में कोई भी सेफ नहीं रहते इसलिए एडवोकेट प्रोटेक्शन एक्ट लाना बोल के आज कर करे जय तेलंगाना जय जय तेलंगाना मन चैनल पक्ने बेल नोटिफिकेशन ऑन